Hi friends.
Hi అన్నలు, జామ పండ్ల కోసమని పొలానికి వచ్చినాం. చూడండి జామ పండ్లు తెంపుకుంటున్నారు. రే ఏదైనా సరే మెల్ల తెంపుకోండి పని. వీళ్ళ హ్యాపీనెస్ కాదని ఇంటికి వెళ్ళి బండి వేసుకొని అయితే ఇగో పొలాలకు వచ్చి జామ పండ్లు అయితే తెంపుకుంటున్నాం అన్న. ఈరోజు సండే, రోజు ఒక్కరోజే ఇంటికాడ స్పెండ్ చేస్తారు. మళ్ళా రేపు వైట్ కలర్ కోడలు, ఎల్లో కలర్ మళ్ళీ వాళ్ళిద్దరు హాస్టల్ వెళ్ళిపోతారు. ఈ స్కూలు యూనిఫామ్ ఉన్న ఈ కోడలు, అదో కింద అల్లుడు, వీళ్ళు ఇక్కడే స్కూల్లో చదువుకుంటూ ఉంటారన్న ఊర్లో. ఈరోజు ఒక్కరోజే వీళ్ళిద్దరికి ఎంజాయ్మెంట్. చూడండి ఇగో జామకాయ చెట్టు ఇది ఇట్లుందన్న. ఇలా సతాయిస్తారు పిల్లలు కాదు పిడుగులు. అబ్బా తలకాయ నొప్పి వీళ్ళతో నేగడం. ఏదైనా కావాలంటే పట్టు పడతారు, అది వదలరు, అంత ఇబ్బంది పెడతారు. వీళ్ళకి వచ్చిన దాకా వీళ్ళ హ్యాపీనెస్ చూడలేకపోయినా ఇప్పుడు చూడండి ఆడ డల్లుగా వీళ్ళకి రాగానే ఎంత హ్యాపీగా ఉన్నారు. ఇది వీళ్ళు ఎంత కోత అంటే అన్న పిల్లలు ఈ మధ్య ఏంది ఇది
ఇగో ఫ్రెండ్స్, జాంకాయలు ఫ్రెండ్స్, జాంకాయ గువా గువా గువా.
ఇది వీళ్ళ కోతేశాలు ఇప్పటికే కాదు ఎప్పటికీ తప్పు. పైన వాళ్ళిద్దరు తెంపుకొని హడావిడి చేస్తున్నారు. బాబా ఏం కోతుంటారన్న నిజంగా చిన్నపిల్లలు అంటాం కానీ విపరీతమైన కోతి మనుషులు. వాళ్ళని ఏం అనలేము, ఏమన్నా కూడా వాళ్ళు బాధపడతారు, బాధపడితే మనం తట్టుకోలేము. సైలెంట్గా ఉంటేనేమో వీళ్ళ కోతి చేష్టలేమో ఇట్లుంటాయి, ఏమనలేని పరిస్థితి. ఇక చిన్నపిల్లలు కదా, ఏమనంటే మళ్ళీ బాధపడతారు.
ఫ్రెండ్స్, మా మామకు లైక్ చేయండి, దయచేసి ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓ వాళ్ళు చూసారా ఎట్లా అరుస్తుండో. అరే అన్నేడ్రా
అన్న
మళ్ళీ పైకి పోయినావా?
అవు
మెల్లిగా తెంపుకో. మక్కినా ఏమన్నా
నక్కినాయి.
చాలా ఉన్నాయా?
అవు
మొన్న వచ్చినప్పుడు ఏం లేకుండే కదరా విక్కి. ఇది పోదాం మామ పోదాం మామ జాంకని తెంపుకొని వద్దాం, పొలం పోయేద్దాం. పానం తిన్నారు ఇంటికాడ. చివరికైతే ఇగో ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. కోతి చేష్టలు మామూలుగా ఉండే అన్న చిన్నపిల్లలే చాలా ఇబ్బంది పెట్టేస్తారు. అది కావాలంటే కావాలి, లేకుంటే అలుగుతారు, ఏడుస్తారు. ఇచ్చిన దాకా తీసుకోయిన దాకా వీళ్ళకైతే అమౌంటేషన్ తగ్గది. తీసుకొచ్చిన దాకా వీళ్ళు ఇంత ఇబ్బంది పెట్టిండ్రు. వచ్చినాక ఇగో చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు వీళ్ళు జాంపన్లు తెంపుకుంటూ. పిల్లలకు కూడా ఫ్రీడమ్ ఇవ్వాలన్న, ఫ్రీడమ్ ఇస్తేనే వాళ్ళతో పాటు మనం కూడా హ్యాపీగా ఉంటాం.
అన్నా ఏయ్ అక్కిక్కుంది.
అది ఏ చిన్న దిగు నువ్వు
నేను ఇరుక్కున్నా.
దిగే, అది ఎక్కింది ఇరుక్కున్నది. చూసినా వీళ్ళ కోతి చేష్టలు ఇట్లుంటాయి. ఎవరు ఎక్కమన్నారు? పో తెంపుకో పో. అరే దిగుండ్రా మెల్లగా, అయిపోయినాయా? ఉన్నాయి అయిపోయినాయా వికి? ఏ పడతావు. వాళ్ళ కోతి చేష్టలు ఇట్లుంటాయి. ఏడు మా పెద్ద అల్లుడు, ఇంకా కోతి నా కొడుకు. హాస్టల్లో ఎత్తేస్తే మస్తు అంగుతుంది అది. అది కొద్ది బంగారం చెప్పినట్టు నడుచుకుంటుంది. ఓగో చెట్టు మధ్యలో ఇంకో చిన్న మా కోడలు, దాన్ని కూడా హాస్టల్లో ఎత్తేలా. హాస్టల్ నుండి వచ్చిండ్రు, ఇగో ఇలా అల్లరి చేస్తుండ్రు అల్లుడు పైన కోడలు, వీళ్ళిద్దరు ఇట్లా.
హాయ్ బ్రో, మీద ఒకటి ఉంది.
వీళ్ళైతే ఈయన ఊర్లో స్కూల్కి వెళ్తారు.
హాయ్.
దిగో చిన్నారి దిగే.
అతను దించురా పని, దాన్ని దించు. ఇది వీళ్ళ కోతి చేష్టలు ఇట్లుంటాయి. ఏం దొరకలేదా పైన?
దొరకలేదు,
అదేంది చిలక కొరికిందా ఏంది?
ఇంత వరకింది.
చిలకది మరి ఎందుకు
ఏ మంచిగా ఉంటుంది,
మంచిగా ఉంటుందా? చూడండి, ఏనో చిలక కొరికిన పండు మంచిగా ఉంటుందని తెంపుకుంటుండు వీడు. ఇట్లా అందుద్దారా ఈరోజు?
అంతది
పో, నువ్వు కూడా హెల్ప్ చేయిపోకి.
హెల్ప్ మీ అంత లేదు.
ఏ వాడి కొట్టావు నువ్వు చిన్న, హే మెల్లిగా. ఈరోజు ఒక్కరోజే వీళ్ళు మీరు ఒక్కరోజే ఎంజాయ్ చేసేది, రేపైతే హాస్టల్లో వస్తారు. మెల్లిగా
జాంకాయలు తెంపుకొని వేరే పొలంకు వెళుతున్నాము. బాయ్ బాయ్.
గట్టిగా వినపడేలా. నా చెవులు. సో వేరే పొలం అన్నా కదా అన్న, ఇదిగో ఇది కూడా మా బావ వాళ్ళ పొలమే. మేము అక్కడ జామ పండ్లు తెంపుకొని ఇగో ఈ పొలానికి అయితే వచ్చినాము. ఇక్కడ ఒక చిన్న పని ఉందన్న, గొడ్డలు తీసుకొని పోవాలా. మా బావ మేకలు కాస్తాడన్న. మేకలకు ఏదైతే ఆ మేత అందదో పైకెక్కి ఆ గొడ్డంతోని ఆ మేతను కింద పడేస్తాడన్న నరికి. ఇగో ఈ గొడ్డంతో పడేస్తాడు కాబట్టి ఈ గొడ్డలు మర్చిపోయింది ఇక్కడ పెట్టింది కాబట్టి తీసుకోపోవడానికి వచ్చినామన్న.